నేను ఎప్పుడు ఈ మాట చెప్తా, నిస్వార్థముతో ఏది స్వలాభమును అపేక్షించక దేవుని పని చేయాలి అన్న దృఢ సంకల్పముతో ఉంటే దేవుని కార్యాలు చూస్తా. దేవుని పని కోసం మనము గొప్పగా ఉండవలసిన అవసరత లేదు. అంటే ఉదాహరణకు నేను మొహం కడగలే, ఇప్పుడు ఉదయాన్న బయలుదేరి వచ్చా, చూసా, స్నానం చేయడానికి అనుకోలేదు. చాలామంది ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. ఆ పక్కకెళ్ళి చేతులు మొహం కడుక్కుని చాలు. ఇప్పుడు మీరు నన్ను చూడాలా, నేను చెప్పే వాక్యం చూడాలా, వినాలా? నేను మీకెందుకు? నేను ఏ బట్ట వేసుకుంటే మీకెందుకు? నేను మొహం కడిగితే ఏంటి, నేను స్నానం చేస్తే ఏంటి, చేయకపోతే మీకేంటి? మీకు కావాల్సిందల్లా ఏంటి? మీ జీవితాలు కావాల్సిన విలువైన వాక్యం అంతే. అంటే దేవుని పనిలో మనం ఉన్నప్పుడు ఇవేమి చూడకూడదు. కిందన సరే పడుకోవడానికి ప్రయత్నం చేయాల. ఎందుకంటే దేవుని పని అంతే, అది దేవుని పని అంతే. అలా ఉన్నప్పుడే దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. నిజమైన దేవుని సత్యవాక్యాన్ని గుర్తించినప్పుడు ఏకాత్మ అనేది ఇలాగే పనిచేస్తుంది. ఎన్నోసార్లు మీకు సంఘంలో నేను వాక్యం చెప్పినప్పుడు బహుశా ఈరోజు ఇమ్మానుయేల్ గారు చెప్పిన వాక్యాలాగే మీరు చాలాసార్లు విన్నారా? మన సంఘంలో అన్నపూర్ణపేట సంఘం మాట్లాడుతున్నా, విన్నారా? నా బోధ ఎలా ఉంటుంది అమ్మా? ఆ విధంగా అంటే ఏ విధంగా? ఎస్, అంతే. ఇందులో తిరుగులేదు. ఎవరు రానివ్వండి, ఎవరు పోనివ్వండి. ఆయన్ని సంఘంలోంచి కూడా బహిష్కరించారు విశ్వాసులే. కొద్ది రోజులు ఆయన మౌనంగా కూడా ఉండిపోయారు. సంఘానికి నేను వెళ్ళని చెప్పేసాడు ఆయన. ఎందుకంటే యథార్థవంతుడు ఆయన. మీరు నన్ను పోషించట్లా కాబట్టి నీకు సంఘానికి కూడా రాను. మళ్ళా సంఘ విశ్వాసులు పెద్దలు ఇప్పుడు ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు బ్రతిమలాడి, అయ్యా అలాంటి వాక్యం లేకపోతే చాలా వరకు చెట్టుకు నీరు లేకపోతే ఏదో చచ్చిపోద్ది అన్నట్టుగా మేము నిర్జీవం అయిపోతాం రెండు మహానుభావ అంటే మరలా అప్పుడు వెళ్ళటం జరిగింది. అండ్ అయ్యగారు ఏమన్నా? ఎస్, నేను మర్చిపోలేదు ఆ విషయం. అంటే సత్యవాక్యాన్ని ఎరిగినటువంటి వారు చాలా రోషంగా ఉంటారు. దేనికి తల వంచరు, భయపడరు. ప్రజలు రారేమో అనేటువంటి భయం ఉండదు సంఘానికి. నలుగురు వచ్చినా ఇద్దరు వచ్చినా ఆఖరి సమరి స్త్రీలాగా ఒక్కరు వచ్చినా చాలు వాక్యం చెప్పేస్తారు. పొగడ్తలు ఉండవు, గొప్పతనాలు ఉండవు. వారి గృహాలకు వెళ్ళి వాళ్ళని పొగడ్డాలు ఉండవు. వారిచ్చే కాఫీ టిఫిన్ తినడానికి ఇష్టపడరు. పిలిస్తే మాత్రమే ఇంటికి వెళ్ళాలి. అది కూడా ఆయన పద్ధతి. అదే ముందుగా చెప్పాలి, మా ఇంట్లో మీరు అడుగు పెట్టాలి, మీరు రండి, కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి, మా పక్షంగా దేవుడికి మీరు నేను కలిపి ప్రార్థన చేయాలి, మా కుటుంబ ప్రార్థన కుటుంబంలో ప్రార్థన చేయాలి, మీరు రండి అయ్యా అంటేనే ఆయన వెళ్తారు. ఆయన ఎవరు నాకు తెలదు, నేనెవరు ఆయనకి తెలదు, వాస్తవం చెప్పాలి. కానీ నాకు మొదటి నుండి నాకు ఇదే పునాది, ఇదే విత్తనం, ఇదే బీజం నా మనసులో పడింది. వారిది అదే, తమ్ముడు ప్రసాద్ది అదే.
ఈ విధంగా ఈ రాయలసీమ ప్రాంతాలు ఈ వాక్యం చెప్తున్నప్పుడు ఈ వాక్యానికి వినపడే ఇష్టపడిన వారందరూ కూడా అయ్యా మా జీవితాలు సరిచేయబడ్డాయి మహానుభావ అనంటూ, అంటే ఆ వాక్యాన్ని ప్రేమించేటువంటి వారు, ప్రభుని నిజంగా మహిమపరచాలన్న వారు వాక్యానికి ఎప్పుడూ లోబడతారు ప్రియులారా. కట్నాల కోసం మాట్లాడుతూ కొంతమంది సంఘం నుంచి వెళ్ళిపోతారు. కరెక్ట్గా మాట్లాడితే ఆ ఇదేనండి పెద్ద సంఘం, వేరే చర్చికి వెళ్ళిపోదాం. చాలా సందర్భాలు చెప్తాను, ఇక్కడ పది రూపాయలు చిల్లులు పడిన పది రూపాయలు ఇక్కడ ఇక్కడ మారలేని నోటు వేరే దుకాణంలో కూడా అది మారదు. ఇక్కడ సంఘంలో మారు మనసు పొందలేని వాడు పెద్ద సిలువు పెట్టిన వేరే చర్చిలోకి వెళ్ళినా చెప్పాలి, పెద్ద గంట ఉన్న చర్చిలోకి వెళ్ళినా, పెద్ద అంగి వేసుకున్న పాస్టర్ గారు నీకు వాక్యం బోధించిన చల్లో. ఎందుకంటే పాస్టర్లు మనం మారుస్తామేమో తప్ప యేసు ప్రభువుని మాత్రం మన దారిలోకి తెచ్చుకోలేము. ఆయన దారిలోకి మనం వెళ్ళాలంతే. నువ్వు పెద్ద చర్చిలోకి వెళ్ళని చెప్పి యేసు ప్రభు ఇలా ఉన్న మొక్కలు తిప్పుతాడా? అమ్మా వచ్చావు ఇక్కడికి అంటాడా? చెప్పరే. అంటే దేవుణ్ణి మన దారిలోకి తెచ్చుకోలేం. ఇది ఎప్పటికీ జరిగే పని కాదు. దేవుని దారిలోకే మనందరూ వెళ్ళిపోవాలంతే. ఆ ఈయన ఇలాగే చెప్తాడు, ఇక్కడ పక్కన ఇంకో చర్చ్ ఉంది కదా అక్కడికి వెళ్ళిపోతుంటే ఏం ప్రయోజనం? అంటే ఇక్కడ తృప్తి లేదు వాళ్ళకి, అక్కడ వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే ఇలాగ మార్చటాలు వాళ్ళకి అలవాటు ఉన్నట్లు క్రైస్తవ సమాజంలో కూడా చర్చులు పాస్టర్లను మార్చే వాళ్ళు కూడా విశ్వాసులు చాలామంది ఉంటారు. ఆరు నూరైనా నూరారైనా నువ్వు చచ్చినా బతికినా ఎక్కడ నీకు సరైన విత్తనము పడిందో, నిన్ను మొలకెత్తడానికి నీకు నీరు పోసారో చచ్చిపోయే వరకు అక్కడే ఉండిపోవాలి నువ్వు, అంతే. నువ్వు సమాధి కూడా అక్కడే అయిపోవాలి, మారకూడదు. ఎలాంటి దెబ్బలు నీ మీద పడినా, చెట్టు ఎదగాలంటే తాడి చెట్టు గొడ్డలు పడాలి, పడే కొలది నరకబడే కొలది పైకి ఎదుగుతుంటుంది. పైన కొమ్మలు నరుకుతూ ఉంటే నరుకుతుంటే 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 అది అలాగలాగలాగా పెరుగుతుంది. అలా వదిలేసిన చెట్లు చాలా ఉంటాయి. త్రోవ ప్రక్కన కొన్ని కొన్ని చెట్లు చూసారా, మరుగుజ్జుగా ఉంటాయి. దాని మీద కత్తి నాటు పడలేదు. కత్తి నాటు పడిన ప్రతి వృక్షం కూడా ఎదగడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రియులారా, సత్యవాక్యము ఉన్న చోట కాంప్రమైజ్ ఉండదు, పడటం ఉండదు. స్టైల్గా ఉండడానికి ఇష్టపడరు. ఆయన ఈరోజు ఒక్కరోజు చొక్కా మార్చారు. ఆయన అదే పంచుతో ఉన్నారు, మూడు రోజులు ఉన్నారు మన మధ్య. అంటే ఇప్పుడు మనిషి ఆకారంగా కనబడడానికి ప్రయత్నం చేయొద్దు. దీనికి చాలామంది ఇష్టపడతారు. ఆయన ఉద్దేశం ఎంతో, మా ఉద్దేశం అంటే సత్యవాక్యాన్ని ఎరిగిన వారు మనుషులు కనబడడానికి ప్రయత్నం చేయకూడదు. ప్రభుని మాత్రమే కనబడాలనే ప్రయత్నము చేయాలి తప్ప మనుషులు కనబడాలని అనుకుంటే గనుక దేవుడికి మహిమ రాదు. ఈనాడు చాలా చోట్ల దేవుని మహిమను మనుషులు దొంగిలిస్తున్నారు. అంటే దేవుడు ఉండవలసిన స్థానంలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
దేవుణ్ణి గణపరచవలసింది పోయి మనుషుల్ని గణపరిచే పరిస్థితి ఎదురవుతుంది. ఒక సేవకుడు వస్తున్నట్టు ఫుల్ ఎస్కాట్ లాగా ఏదో పెద్ద రాజకీయ వ్యక్తి, ఒక సినిమా యాక్టర్ ఎవరో వచ్చేసినట్టు అంత హడావిడితోటి. ఏమండి అతను ఎవరండి? యేసు ప్రభు కోసం చెప్పే ఒక బానిస, ప్రభువుని మోసే ఒక గాడిద, ఒక సామాన్యుడు. ఈరోజు కనీసం ఆయన ఎక్కడన్నా మంచం మీద కూర్చున్నారు. ఇంతకు ముందు కాలం అయితే నేను విన్న విషయం ఏంటంటే, కొన్ని సందర్భాలు ఆ టైంకి వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోయేవారు అంతే. ఇమ్మానుయేల్ గారు రూపాయి ఆశించే వ్యక్తి కాదు. దేవుడు నా కడుపుకు కాస్త అన్నం పెడుతున్నాడు చాలంతే, వీలైతే బస్ స్టాండ్లోనే పడుకుంటా, రైల్వే స్టేషన్లోనే పడుకుంటా, దేవుని పరిచర్యకు నన్ను వాడుకుంటున్నాడు, నేను వెళ్ళాలా, వాక్యం చెప్పి ముగించాలి. ఏమంటే దీని అంతటికీ ప్రతిఫలం ఎక్కడ దొరుకుద్దండి? దేవుడి దగ్గర దొరుకుద్దండి. మనుషుల దగ్గర ప్రతిఫలం ఆశించామా, దేవుని చేతుల్లో ఉండే ప్రతిఫలానికి దూరం అయిపోతాం. దేవుని చేతుల్లో ఉన్నటువంటి బహుమానాన్ని ఆశించామా, మనుషులు ఇచ్చే ప్రతిఫలాన్ని మనం ఆశించము. ఇది వాస్తవము. నాకు స్టార్టింగ్లోనే పడింది ఆ విత్తనం. కట్నం కోసం మాట్లాడారు కదా, నా విషయానికి వస్తే మరి మా పాస్టమ్ గారి దగ్గర నేనేం తీసుకోలే కట్నం. ఆవిడ ఇక్కడే ఉన్న వంటల దగ్గర ఉంది, ఆవిడని అడగండి నాకేమైనా ఇచ్చిందేమో. నేనే ఇచ్చాను ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఎస్, బైబిల్ ముప్పై ఐదు రూపాయలు అప్పుడు ఇద్దరం కొనుక్కున్నాం. అంటే నేనే కొన్నా రెండు బైబిల్ నేను కొని, మాకు బాప్తిజం ఇచ్చిన పాస్టర్ గారు చర్చిలోకి వెళ్ళి నన్ను అన్నారు, అబ్బాయి బైబిల్ కొని తీసుకొని తెచ్చుకో. అప్పుడు బైబిల్ కొనాల్సిన సంగతి నాకు తెలదు, అసలు ఎలా జరుగుతుందో నాకు తెలియదు వివాహము. బైబిల్ మార్చుకోవాలా బాయ్ బాబు, నువ్వు రెండు బైబిల్ తీసురా అని అన్నప్పుడు రెండు బైబిల్ ముప్పై ఐదు ముప్పై ఐదు రూపాయలు పెట్టి, నాకు బాగా గుర్తు, ఆ బైబిల్ ఈ రోజు వరకు మేము దాచుకున్నాం, నా దగ్గర ఉన్నాయి. తిరిగి నేను ఆ బైబిల్ నేను మాత్రమే ఇచ్చేంతవరకే, రూపాయి ఆశించింది లేదు. తర్వాత దేవుడు ఏ స్థానంలో ఉంచాలని దేవుడు ఆశపడ్డాడో ఆ స్థితిలో ఉంచుచూ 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 దేవుడు అలా నడిపించుకుంటూ వచ్చాడు. ఈరోజు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి ఆశించటం, ఖాళీగా ఆ గృహాలకు వెళ్ళి వారేదో రెండు మంచి మాటలు ఏదో అంటే వాళ్ళని మెప్పించే మాటలు చెప్పాలని కానీ, వాళ్ళ ఇంటికి టైం పాస్ చేసి వాళ్ళు వారు పెట్టే తినాలని, ఇలాంటి ఆశ నేను రక్షణ పొందిన నాటి నుండి, సేవకు రాకక మునుపే రక్షణ పొందిన నాటి నుండి కూడా అలాంటి విలువైన బీజాలు నా హృదయంలో కూడా నాటబడ్డాయి. వారి మీద అనుభవంలో, వయసులో, భక్తిలో నేను చిన్నవాడిని. వారు యాభై సంవత్సరాలు అయింది వారి చేతికి బైబిల్ వచ్చి, కొత్త నిబంధన పుస్తకం నోట్ చేసిన కొత్త నిబంధన ముప్పై నాలుగు సంవత్సరాలైంది నా చేతిలోకి వచ్చి. అంటే నా మీద పదిహేను సంవత్సరాలు పైబడి స్థానంలోనే వారు ముందస్తంలో వారు ముందులో ఉన్నారు.
నేను సంఘంలో అదే చెప్తా, కట్నాలు ఆశించవద్దు, తప్పది, ఆశించవద్దు. ఒకళ్ళు తీసుకుంటే తిరిగి వాపస్ తిరిగి చేయండి. ఎందుకంటే అన్యాయముగా నేను దేనినైనా తీసుకుంటే తిరిగి నేను ఇచ్చేస్తాను అన్న మాట ఎలాగ జక్కయ్య చెప్పినాడో అది బైబిల్లో ఉంది కాబట్టి ఆ మాట రాయించి దేవుడు ఉంచాడంటే మన మేలు కోసమే. కాబట్టి దయచేసి వారు చెప్పినటువంటి వాక్యమే మన సంఘాల్లో ఎప్పుడు కూడా వినబడుతుంది. అందుకే వారి వాక్యం అంటే నాకు చాలా ఇష్టం. కాంప్రమైజ్ ఉండదు, మనుషులు మెప్పించే భక్తి చేయరు. వారు వినినా వినకపోయినా, ఒక్కరొచ్చినా పదివేల మంది వచ్చినా ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పి వెళ్ళిపోవటమే ఆయన బాధ్యత, నా బాధ్యత. చాలా చోట్ల నా కోసం కూడా కొద్దిగా చెడ్డగా చెప్పుకుంటారు. ఏంటంటే ఏంటంటే మరి బొత్తుగైనా ఆ ముక్కుసూటిగా మాట్లాడతాడైనా, ఆయన వస్తాడంటే మాకు భయం వేస్తుంది. ఎందుకు భయము? దేనికి భయము? ఉన్న వాక్యాన్ని యథార్థంగా ఉన్నట్టు చెప్పటం భయమా? నేను చెప్పే మాటకి మీరు సంఘం ప్రజలు మీరు భయపడితే ఒకసారి ఆయన అంటాడు, వ్యభిచార సంతానమా, సర్ప సంతానమా, అగ్నిగుండంలో పోండి అంటాడు. మరి ఆ మాట ఎంత భయంకరమైంది? ఆ మాట ఏమన్నా ఐస్ క్రీంలో చల్లటి మాట అదేమన్నా? పునరుద్ధానంలో అని చెప్పే మాట ఎలా ఉంటుంది? అక్రమము చేయవారులారా అంటే సర్ప సంతానమా, వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, భ్రష్టులారా, భ్రష్టులైన బిడ్డలారా, భ్రష్టు సంతానమా అండ్ ఈ మాట ఏమైనా తీయ ఉంటాయా పోని? మరి ఆ రోజు పునరుద్ధానుడైన ఆ పునరుద్ధానమందు ప్రభు ఆ మాట అంటే అప్పుడు మనం ఏమైపోవాలి చెప్పండి? ఎక్కడికి వెళ్తాం? ఈరోజు సేవకుడు నోటంటూ వచ్చే ఖండితమైన మాటకే మనం సరికాకపోతే దహించు అగ్ని వంటి దేవుడు పునరుద్ధానమందు మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుంది? తీర్పు పొందుటకు ప్రతివాడు క్రీస్తు యేసు యొక్క న్యాయపీఠం ఎదుట ప్రతివాడు ప్రత్యక్షము కావలసిన వాని వాని క్రియలు చెప్పున అవి దేహముతో జరిగించు వాటి ఫలము పొందినట్లు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించు వాటి ఫలం పొందినట్లు ప్రతివాడు క్రీస్తు యేసు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఆ యొక్క పదిహేడు వచనాల్లో అక్కడ రాయబడి ఉంటుంది. తీయద్దు, వినండి చాలు. కాబట్టి ఇప్పుడు ఈ మాట చెప్తేనే మనము సంఘాలు మారిపోయి ఈయన ఎలాగే చెప్తాడు బాబు అని అనుకుంటే రేపు పొద్దున మీరు నరకానికి వెళ్ళిపోంటారంటే ఆ మాట తీయ ఉంటుందా మనకేమన్నా? చెప్పరే. కాబట్టి ఈరోజు సాతానుడు చాలా సంఘాల్లో పీఠం వేసుకుని కూర్చున్నాడు. సరైన బోధ లేదు, అరుపులు, కేకలు, డ్యాన్సులు వేయటాలు, ఏమండి కేకలు, అరుపులు, వీటితో సరిపెట్టేసి అసలు నీకు ఏ వాక్యం అవసరం, ఎవరి సంగతి మనం పెట్టుకో పట్టించుకోవద్దు. అసలు నాకు పరలోకం ఉందా అనేది వాక్యం బోధించి నేను అనుకోవాలి, వాక్యం ఉంటున్నా నువ్వు అనుకోవాలి, అసలు నాకు పరలోకం ఉందా లేదా నువ్వు అనుకోవాలి. ఇంతే మన మధ్య సంభాషణ ప్రియులారా. కాబట్టి సత్యమైనటువంటి బోధకు మనము చెవి యొగ్గేలా చెవి ఒగ్గలేని వారిగా కాక చెవి యొగ్గే వారిగా మనం ఉందాం. ప్రభు చిత్తమైతే దైవజనులు అయ్యా మరలా మరలా మీరు రావాలి, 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 రావాలి. తండ్రి సమానులు మీరు రండి, మా ప్రాంతాలకు రండి, మా సంఘాలకు రండి. దేవుని విలువైనటువంటి వాక్యాలు మీ నోటంట అందించబడ్డాయి. ఇంకా ముందుంచబడిన దినాల్లో అలాంటి సేవకుల చేత, ఎందుకంటే రాబోయే దినాలు ఇలాంటి సేవకులు అంతరించిపోతారు, అంతరించిపోతారు. ఎలాంటి సేవకులు వస్తారంటే ఇంత కుర్రగాళ్ళంటూ బయలుదేరతారు, నీట్గా టక్ చేసుకుని స్పెట్స్ పెట్టుకుని స్టైల్గా వచ్చి ఒక ల్యాప్టాప్ ఎదురు పెట్టి ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఏదేదో పెద్ద గొప్పగా మాట్లాడినట్టు అలాంటి వాళ్ళు బయలుదేరిపోతున్నారు. ఇప్పటికే బయలుదేరిపోయారు, అనుభవం లేదు. సాతానుడు ఒక్క దెబ్బ కొట్టాడా తిరిగి మళ్ళీ లేగలేడు ప్రియులారా. అలాంటి వాళ్ళు ఇప్పుడు బయలుదేరుతున్నారు అన్నమాట. కాబట్టి ఇలాంటి అనుభవనీయులైనటువంటి సేవకులు అనేటువంటి వారు మన మధ్యకు రావటం అనేది చాలా దీవెనకరం. రాబోయే రోజుల్లో కూడా ఒకవేళ సజీవంగా ఉంటే నేను, వారు, మనం మరలా మరలా కలుసుకోవటానికి ప్రభు కృప చూపును గాక. మంచిది. రెండు మాటలు బైబిల్లో చూద్దాం. ఇర్మియా గ్రంథం తొమ్మిది ఇరవై మూడు. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, సూర్యుడు తన శౌర్యమును బట్టి, ధనవంతుడు లేక ఐశ్వర్యం తన ధనమును బట్టి ఐశ్వర్యం బట్టి అతిశయింపడానికి వీలు లేదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించి యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకొనుటాను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటి యందు నేను మిగులు ఆనందించువాడనై ఉన్నాను. చెప్పండి, దేని యందు అతిశయించాలటండి? దేనిని బట్టి అతిశయించాలటండి? నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త, ఆయన నీ తండ్రి, నీ పోషకుడు, నీ యజమానుడు. రెండు, ఆయన రక్తం నీ కొరకు చిందించాడు, ఆయన నీ రక్షకుడు, ఆయన నీకు పరలోకం ఇవ్వబోతున్నాడు, ఆయన మేఘారుడే రాబోతున్నాడు. ఇంత గొప్పవాడు ప్రపంచానికి ఎక్కడ లేడు. అదే నీ అతిశయం, అదే నీ ఆనందం, అదే నీ గొప్పతనం. నువ్వు తాటేకుంట్లున్నా ధనవంతుడైన దేవుని కలిగి ఉన్నావు. నువ్వు రోగువైనా స్వస్థత పరిచే దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. నువ్వు మరణంలో ఉన్నా నిన్ను నిరంతరము జీవింప చేయగలిగే వాడి చేయి పట్టుకున్నావు. అదే నీ అతిశయం. లోకంలో దేనిని బట్టి అతిశయించద్దు. కానీ ఒక భయంకరమైన మాట ఏంటంటే, సంఘమట కొన్ని కొన్ని విషయాల్లో దేని యందు అతిశయిస్తారు అంటే, ఫిలిప్పీ పత్రిక చూడండి, రెండవ అధ్యాయం, ఫిలిప్పీ మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అరే బాబు చూడు, సౌండ్ సిస్టమ్ వచ్చి ఉంటుంది.
మంచిది. ప్రైజ్ సౌండ్ పెట్టు పెట్టు. Praise the lord, హల్లెలూయా. ఆ చెప్పాలి, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు సిగ్గుపడవలసిన సంగతుల యందు లేక సిగ్గుపడవలసిన వాటి యందు ఆ చెప్పాలి వారు అతిశయపడుతున్నారట. ఎంత దరిద్రం అండి! సిగ్గుపడవలసిన వాటి యందు అతిశయమా? ఎంత తలదించుకోవాలండి, ఎంత తలదించుకోవాలో సిగ్గుపడవలసిన వాటి ఎందా అంటే రాను రాను బట్ట కురసైపోతుంది, స్టైలు అదొక అతిశయం. ఏంటి అతను ఆమె పూర్తిగా బట్ట కట్టింది, చచ్చచ్చ అస్సలు బాల, ఇక్కడ దాకా వస్త్రం ఉంటే సూపర్ అంటే సిగ్గుపడవలసిన వాటి యందు మనుషులు ఈరోజు ఏమవుతున్నారట? అతిశయపడుతున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? భూమి ఆకాశములు సృజించిన యెహోవాని దేవుడిని యెహోవాను బట్టి నీవు అతిశయించాలి. పౌలు అంటాడు ఆరు అధ్యాయము పద్నాలుగు వచ్చిన గలతీ పత్రికలో అంటాడు, యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించటం అనేది నాకు దూరం అవునుగాక, దాని యందు నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. చాలు. దేని యందు అతిశయించాలి? యేసుక్రీస్తు ప్రభు సిలువ యందే నువ్వు నేను అతిశయించాలి. భూమి ఆకాశములను సృజించిన దేవుని యందే అతిశయించాలి. ఏ విషయములో సిగ్గుపడాలి, ఏ విషయములో సిగ్గుపడకూడదు? ఈ విషయాలు చాలా వరకు సంఘానికి కూడా తెలియదు ఈనాడు. ఏ విషయంలో సిగ్గుపడాలి అసలు? నిజంగా దేవుని పని చేయకపోతే నువ్వు సిగ్గుపడు. దేవుని పని నువ్వు చేస్తున్నావా, తలెత్తుకొని జీవించు. రెండవ అధ్యాయంలో ఆది కాండములు ఈ మాట ఉంటుంది, ఇరవై ఆరు అనుకుంటా. ఏ కయీను ఎందుకు తలదించుకున్నావు? తలదించుకోవాల్సిన అవసరత నీకు ఎందుకు వచ్చింది? ఏ తల పైకెత్తుకొనవా? ఇరవై ఐదు ఆది కాండము రెండు ఇరవై ఐదు. వారిద్దరు కూడాను ఉన్నప్పటికీ ఇది మొదటి మాట. అంటే స్టార్టింగ్ మీకు సిగ్గు అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది. అయినను వారు సిగ్గు ఎరుగక ఉండిరి. ఏమి లేవు చెప్పండి వారు ఒంటి మీద.
చెప్పరే. వస్త్రాలు లేవు, దానికి తగ్గ సిగ్గు కూడా లేదు. కానీ ఆ విషయం సిగ్గుపడాలి. కానీ ఆ తర్వాత ఎప్పుడో సిగ్గుపడ్డారు. ఈ అమ్మ ఇలా పరిగెత్తుకెళ్ళింది, ఆయయ్య అలా పరిగెత్తుకెళ్ళి ఇద్దరు కలిసి రెండు చెట్ల వెనకాల ఎక్కడో మొత్తం మీద దాక్కున్నారు. మ్రాను వెనక్కి వెళ్ళారు. మ్రానుకు ముందుండవలసిన వారు ఎందుకో మ్రాను చెట్టు అనగా మ్రానుకు వెనక్కి వెళ్ళారు. వెనకాతల సిగ్గు చేత ఉన్న వారిని ముందుకు తీసుకొచ్చే పనిలో సిగ్గు విడిచిపెట్టి యేసు ప్రభువారు మ్రాను మీద వ్రేలాడాడు. ఆయన వెనకాతలున్నవాడిని, రాయ్ రా, ముందుకు రా, రా రా, బట్టలు లేవని మీరు వెనక్కి వెళ్ళారా, నా ఒంటి మీద ఏమున్నాయి మీరు చూడండి రా, నేను నాకు మాత్రం ఉన్నాయా, నా అంగీ కొరకు వారు ఏమేసిరి, చీట్లు వేసిరి, ఇప్పుడు నా ఒంటి మీద బట్ట ఉందా, లేదు కదా, రండి ముందుకు రండి అన్నట్టు వాళ్ళిద్దరిని పిలవటానికి మ్రానుకు ఎదురుగా మ్రాను మీద వ్రేలాడ తీయబడాను. మరి వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు? మ్రాను చెట్టు చాటున వారు దాగుకొనిరి. యేసు దాగుకొనలేదు, బాహాటముగా ఆయన సిలువ వేయబడ్డాడు, పబ్లిక్ అందరికి కనబడే విధముగా. దారిని పోయిన వారు తలలూపుతూ అన్నారట, ఓ పెద్ద పోటుగాడు, చచ్చిపోయిన వాళ్ళు బతికించానన్నాడు, రోగులు స్వస్థపరిచాడు, ఏ తను తాను సిలువ మీద నుండి కిందకు దిగలేరా? ఎన్ని మాటలు అన్నారండి. వాటి యందు ఆయన సిగ్గుపడలా. అదే చేతులు చాలామందిని బ్రతికించాయి. ఈరోజు ఆ చెయ్య నిర్దాక్ష్యంగా ఆ మ్రానికి ఆ చెట్టుకి మేకు దిగ్గొట్టబడింది. చేయి తీసుకోలేని పరిస్థితి. ఆయన ఆ చేతితో అనేకులను బతికించిన ఆయన తన చేతిని ఆయన తీసుకోలేని పరిస్థితి ఎదురయ్యింది. మరి కనీసం మొలకు అంగవస్త్రమైన ఉందా లేదా అనుకుందాం. మన మా మన మన ఉద్దేశంలో పోనీ లేదే అనుకుందాం. అంటే నేలమట్టితో ఆదామును తయారు చేసినప్పుడు దేవుడు ఆదాముకు బట్ట ఇవ్వలేదు, దిగంబరిగానే ఉన్నాడు. మరి వాడికి విమోచనం దొరకాలంటే ఈయనేమవ్వాలి? సమాన పాళ్ళుగా, అంటే ఈయన దిగంబరిగానే మరణించాలి. ఆదాము బట్ట లేనప్పుడు పాపం చేశాడు, బట్ట ఉన్నప్పుడు కాదు. చర్మపు చొక్కాయలు తొడుక్కున్న తర్వాత కాదు పాపం చేసింది. అసలు ఏమీ లేనప్పుడు పొరపాటు జరిగింది. మరి దానికి కరెక్ట్గా క్రయధనము, కరెక్ట్గా రుణం చెల్లించాలంటే ఇప్పుడు ఆదాము కడపటి ఆదాముగా వచ్చిన ఈయన కూడా అచ్చం ఆదాములాగే అప్పుడే సంపూర్ణ విమోచన. కాబట్టి వస్త్రం చీట్లు వేయబడటానికి అదే కారణం.
సిలువ వేయబడ్డానికి కొద్ది రోజుల ముందు వాళ్ళ తల్లి ఎక్కడ అతుకు లేని బట్ట అంగి కుట్టిందట మరియమ్మ. అందుకు చూశారు, పార్ట్స్ కింద విడదీద్దాం అనుకున్నారట. జబ్బొకడు, కాలరొకడు, ఏమండి ఈ విధంగా విడదీద్దాం ఆ బట్టను అనుకున్నారట. అయితే అది ఎక్కడ అతుకు లేదట. ఏకం ఒకేలాగా, అంటే శరీరానికి అతుకు లేకుండా ఎలా ఉందో యేసు ప్రభు అంగి ఎలా ఉంది. ఒరేయ్ అందరూ చింపుకోవడానికి కుదరదురా, ఇది ఎవడో ఒకడికి మాత్రం వెళ్ళిపోవాలి, ఇది ఎక్కడ కుట్లు లేవు దీనికి. ఓ పని చేద్దామా, చీట్లు వేద్దాం అని చీట్లు వేయగా ఎవడికో తగిలిందో మొత్తం మీద అంగీ కోసం వారు చీట్లు వేశారు. మరి ఆ తర్వాత అంగవస్త్రం ఉందా ప్రశ్న, ఏమో తెలియదు మనకి. అంటే ఆ విషయములో ఆయన ఏం కాలేదు. ఒరే మొన్నటిదాకా ఎవరినో లాజర్ను బతికించాడట, నాయన వెధవరాల కుమారుని బతికించాడట, యాయిరు కుమార్తెను బతికించాడట, గుడ్డోడు కళ్ళు ఇచ్చాడట. ఏ ఆయన చేయి పీక్కోలేడా, కిందకు దిగలేడా, ఏంటంటే ఒంటి మీద మొలతడు కూడా లేదా? చచ్చ చచ్చ. ఏమంటే ఎన్ని మాటలు ఆ మహాప్రభుని అనుంటారండి ఆ రోజు. ఆ మాట మీరు చదివినప్పుడు చాలా ఏడుపు రావాలి. ఎవడైనా ఒక అమ్మాయిని రేప్ చేయడానికి ప్రయత్నం చేసి బయట చెంగు లాగితే తన రెండు చేతులు అడ్డు పెట్టుకుంటుంది. అంటే ఆ సిగ్గు చేత, సిగ్గు చేత రెండు చేతులు ఇలా స్తన్యములకు అడ్డు పెట్టి, నన్నేం చేయద్దు, నీకు దండం పెడతా, నేను నీకు చెల్లంటి దాన్ని, నన్నేం చేయక నీకు దండం పెడతా, నన్నేం చేయక అన్నయ్య లాంటి వాడు నువ్వు అని ఎన్నో అంటది ఆ టైంలో. వాడు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, బలవంతగా పాడు చేసేయచ్చు. అంటే ఆ సిగ్గు అనేది తెలిసింది కాబట్టి ఇలాగ కాపాడుకుంది. ఇంతమందిని యెరూషలేములో బ్రతికించిన మహానుభావుడు చివరికి ఒంటి మీద చిన్న గుడ్డ ముక్క కూడా లేకుండగా ఆయన మరణించినప్పుడు ఆయన సిగ్గుపడలేదు ప్రియులారా.